హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే క్యాప్సికం టమాటా కర్రీ అండి. ఇది హెల్త్కి హెల్త్, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను చూపించిన విధంగా యాజ్ it ఈస్గా ఒకసారి చేసి నాకు కామెంట్స్లో తెలియజేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి అందరూ. నేను క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఒక పావు కేజీ క్యాప్సికమ్ తీసుకుని ఒక 4 టమాటాలు, చిన్న టమాటాలు కట్ చేశానండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నాను. సేమ్ ఇలా యాజ్ it ఈస్గా ఏ మసాలాలో ఏ పొడులు వేయకుండా క్యాప్సికమ్ టమాటా కర్రీ ఈ విధంగా చేయండి, చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నాను ఆయిల్లో. ఇవి ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి, బాగా ఫ్రై అవ్వాలి ఉల్లిపాయ పచ్చిమిర్చి. మూత పెట్టేసి మగ్గనిద్దామండి ఫస్ట్. చూడండి, ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చాను నేను. ఇప్పుడు ఉప్పు వేద్దామండి. ఒక స్పూనున్నర రాళ్ళు ఉప్పు వేసానండి. సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చని ఒకసారి కలుపుకుంటున్నాను.
మూత పెట్టేసి పర్ఫెక్ట్గా మగ్గనిద్దామండి. ఉల్లిపాయ ముక్క ఎంత మగ్గితే అంత బాగుంటుంది. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఈ విధంగా వేగాలండి బాగా. ఇలా వేగిన తర్వాత దీనిలో టమాటా వేసేద్దాము. పర్ఫెక్ట్గా ఇలాగే చేయండి, చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ ముందు వేయకూడదండి, టమాటా ముందు వేయాలి. టమాటా పచ్చివాసన పోయేలా బాగా మగ్గాలి ఆయిల్లోను. మనం ఉప్పు ఒకటి వేసేసాం కదా, దాని గురించి బాగా మగ్గుతుందండి టమాటా. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. కొంచెం పసుపు వేస్తున్నాను నేను, ఒక అర స్పూన్ పసుపు వేసానండి. మూత పెట్టేస్తున్నాను. బాగా మగ్గాలండి. పచ్చివాసన పోయేలా చక్కగా ఎంత మగ్గితే కర్రీ అంత బాగుంటుంది. చూద్దామండి. చూడండి ఎంత బాగా మగ్గిందో, చక్కగా మగ్గింది కదా టమాటా, పర్ఫెక్ట్గా మగ్గిందండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసేద్దామండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఆ టమాటా పులుపు క్యాప్సికమ్ ముక్కలకు పట్టుకుని చక్కగా పులుపుతో మగ్గుతాయండి ముక్కలు. అదే కూర టేస్ట్ వస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా మగ్గటం వల్ల. క్యాప్సికమ్ అంతగా ముందు వేయకూడదు, టమాటా పూర్తిగా మగ్గాక క్యాప్సికమ్ వేయాలండి. ఇప్పుడు క్యాప్సికమ్ ఆ టమాటా గుజ్జుతో మగ్గుతుంది కదా, కూర చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేస్తే. కలుపుకుందామండి, ముక్కలకి టమాటా గుజ్జు పట్టేలాగా కలుపుకుందాము. ఏ మసాలాలు, ఏ అల్లం వెల్లుల్లి పేస్టులు వేయక్కర్లేదండి. ఇలా చేసుకుంటే ప్లెయిన్గా చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. మగ్గనిద్దామండి. ఆ పులుపు పట్టుకుని చక్కగా టమాటా పులుపు క్యాప్సికమ్ ముక్కలు పట్టుకుని చాలా బాగా మగ్గుతాయండి. చక్కగా పులుపు పట్టుకుంటుంది. చూడండి ఎంత చక్కగా మగ్గుతున్నాయో.
ఈ విధంగా మగ్గితే ఇప్పుడు మనం కారం వేసేద్దామండి. చక్కగా మగ్గినాయి కదా ఆయిల్లో ఒక టమాటా గుజ్జుతోటి మనం సరిపడా మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలండి. నేనైతే పచ్చిమిర్చి వేసాను కదా, ఒక స్పూన్ ఉన్నర కారం అయితే వేసాను. కారం వేసాక కొంచెం ఆయిల్లో ఫ్రై అవనివ్వాలండి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా అయితే కొంచెం పట్టుకోవాలి గ్రేవీని, కారం పట్టుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఉంచి దీనిలో వాటర్ పోయాలండి. సరిపడా కుక్ అయ్యేంత వరకు వాటర్ పోయాలి. నేను ఒక గ్లాసుడు పోసాను వాటర్ అయితే. ఇలాగా కొంచెం కుక్ అయ్యే విధంగా వాటర్ పోసుకుని మూత పెట్టేయాలండి. సిమ్లోనే ఉడకనివ్వాలి, హై ఫ్లేమే కాకుండా సిమ్లోనే ఉండాలండి. చూడండి చక్కగా ఉడికింది. నేను ఉప్పు కారం చూస్తే చక్కగా సరిపోయినాయండి, చాలా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కట్టేస్తున్నానండి, అయిపోయింది కర్రీ. ఇలా దగ్గరగా గుజ్జులా ఉడికితే సరిపోతుంది. రెడీ అయిపోయింది క్యాప్సికం టమాటా కర్రీ అండి. మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది చపాతీలోకి, రొట్టెలోకి, రైస్లోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఆరోగ్యానికి మనకి క్యాప్సికమ్ చాలా మంచిదండి. ఒకసారి యాజ్ it ఈజ్గా ఇలా ట్రై చేసి నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి.